నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు ఆర్డీఓ పావని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. పోలీస్ స్టేషన్ నుండి మున్సిపల్ బస్టాండ్ వరకు సాగిన ర్యాలీలో పట్టణంలోని పలు పాఠశాలలకు చెందిన విద్యార్థులు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు. రోడ్డు ప్రమాదాలపై అవగాహన, హెల్మెట్ ధరించి ప్రయాణించాలి, ప్రయాణ సమయంలో జాగ్రత్తగా ఉండాలంటూ నినాదాలు చేశారు. పోలీస్ స్టేషన్ నుండి మున్సిపల్ బస్టాండ్ వరకు సాగిన ర్యాలీ అనంతరం మానవాహారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూర్ C I Gangadhar, motor vehicle inspector Ramulu, ఎస్ఐలు జిలాని, సాయి, వెంకటేశ్వర్ రెడ్డితో పాటు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, టీడీపీ యువనేత పిడికిటి వెంకటేశ్వర్లు, ఎన్జీఓ నేతలు వాగాల శ్రీహరి, పయ్యావుల రామకృష్ణ ఇతరులు హాజరయ్యారు.
సందర్భంగా రాష్ట్రంలో అలాగే నెల్లూరు జిల్లా పోలీస్ సబ్ డివిజన్ గారికి, అలాగే ఆత్మకూరు మన సర్కిల్ ఇన్స్పెక్టర్ సి గంగాధరరావు గారికి, అలాగే ఆర్డీఓ గారికి, అలాగే ఆర్టీఓ గారికి, అలాగే పోలీస్ సిబ్బందికి మరియు పాత్రికేయులకు, అలాగే వివిధ పార్టీల నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశించి రెండు మాటలు చెప్తాను. ప్రతి వాహనదారులు ముఖ్యంగా మరి టూ వీలర్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా హెల్మెట్ వాడాలి. ఈ హెల్మెట్ వాడితేనే ప్రయాణానికి సురక్షితం. మీరు ఖచ్చితంగా ఈ నియంత్రణ ఖచ్చితంగా పాటించాలని చెప్పి కూడా నా యొక్క మనవి. అలాగే మద్యం సేవించి కూడా చాలా మంది వాహనాలు నడుపుతున్నారు. ఈ మద్యం
ఈ అర్బన్ మండలాధ్యక్షులు చంద్రారెడ్డి గారు, అట్లానే వెంకటేశ్వర నాయుడు గారు, మా ఎంఈ గారు శ్రీరాములు గారు, మా ఎస్ఐలు జిలాని, అట్లానే సాయి ప్రసాద్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులు అందరి స్కూల్ యాజమాన్యం అందరూ కూడా ధన్యవాదాలు సార్. ఇది చాలా ప్రత్యేకమైన ప్రోగ్రాము. రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అత్యంత ముఖ్యమైన ప్రోగ్రాము. ఎందుకంటే ఈ రహదారి భద్రతా వారోత్సవాలు అనేవి జరుపుకోవాలి, అందరూ తెలియజేయాలన్నంత తీవ్ర స్థాయిలో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా ఇండియాలో ఇరవై ఏడు వేల ఎనిమిది వందల మంది చనిపోతున్నారు. గాయపడేవారైతే దానికి నాలుగు రెట్లు ఉంటారు. అండ్ ఆల్మోస్ట్ లక్ష మంది గాయపడితే ఒక ఇరవై ఏడు వేలు ముప్పై వేల మంది చనిపోతా ఉన్నారు. అట్లానే ఈ నెలలో తీసుకుంటే ఒక జనవరిలోనే ఇప్పటి వరకు ఒక నెల్లూరు జిల్లాలోనే నలభై ఐదు మంది మరణించారు. సుమారు ఒక రెండు వందల మంది గాయపడినారు. ఈ గాయపడి మరణించిన వారి ఫ్యామిలీలన్నీ కూడా అనాథలైపోతున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వారు, అట్లనే మా ఎస్పీ సార్ కృష్ణకాంత్ ఐపీఎస్ గారు, అలానే మా డిఎస్పీ వేణుగోపాల్.
ఈ యొక్క జాతీయ వారోత్సవాలు ఇరవై ఆరో జాతీయ వారోత్సవాల సందర్భంగా అంతకుముందు మనం వన్ వీక్ చేస్తాము, ఇప్పుడు మాసోత్సవాలు అందరూ దీంట్లో సభ్యులండి. అట్లా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, అట్లాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు కానీ, తర్వాత ఈ వాలంటీర్స్ కానీ, తర్వాత ఆర్ఎంపీ వాళ్ళు కానీ, ఎన్హెచ్పై వాళ్ళు కానీ, తర్వాత ఆర్టీసీ వాళ్ళు కూడా వీళ్ళందరూ ఈ రోడ్డు భద్రత వారోత్సవాలకి కార్యక్రమాలు చేస్తున్నారండి. ముఖ్యంగా మీ మీడియా వారికి, మేము తెలియపరిచేది అంటే, మీ ద్వారా మాకు తెలియపరిచేది అంటే, ఈ రోడ్డు యొక్క భద్రత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మోటార్ సైకిల్ వారు ముందు హెల్మెట్ ధరించాలా, అట్లాగే పిలియన్ పాయింట్.